కౌశలం సర్వే. కౌశలం సర్వే గురించి తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ లేరండి. ఎందుకంటే ఇది ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా, కాబట్టి కౌశలం సర్వే గురించి అందరికీ తెలిసిందే.
ఈ కౌశలం గురించి చాలా మందికి డౌట్ అయితే ఉందండి. అసలు ఈ జాబ్స్ ఇస్తారా ఇవ్వరా?
సర్వే చేసుకోవడానికి ఆగస్ట్ నుంచి స్టార్ట్ చేశారు. ఇంకా టైం పెంచుకుంటూనే వచ్చారు. ఎందుకలా టైం వేస్ట్ చేస్తున్నారు? ఫస్ట్లో సర్వే చేసుకుంటే సరిపోతుంది అన్నారు. ఇప్పుడు స్కిల్ టెస్టులు రాయాలంటున్నారు,
ఇంటర్వ్యూస్ చేయాలి అంటున్నారు. అది కూడా సచివాలయం స్టాఫే చేస్తారు అంటున్నారు. ఇలా టైం గడుపుకుంటూ వెళ్తున్నారు కానీ అసలు జాబ్స్ అనేవి ఇవ్వరు అని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. అలాగే చాలా మందికి డౌట్ కూడా ఉంది.
ఏపీలో చదువుకున్న నిరుద్యోగులందరికీ ఉద్యోగం కల్పించాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం అనేది కౌశలం పేరుతో సర్వే చేసిందండి. అందరికీ జాబ్స్ ఇస్తుంది. సర్వే చేసుకోవడానికి ఇంకా టైం ఎందుకు అంటే మొత్తం కూడా 27 లక్షల మంది ఈ సర్వేకి అయితే ఎలిజిబుల్ అయ్యారండి. అందులో 20 లక్షల మంది మాత్రమే ఈ సర్వే అనేది పూర్తి చేసుకున్నారు. మిగిలిన 7 లక్షల మంది మాత్రం సర్వే అనేది పూర్తి చేసుకోలేదండి. వాళ్ళ కోసం టైం అనేది అలా ఉంచేశారనమాట. అంటే ఎప్పుడైనా వాళ్ళు సర్వే చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగం కల్పించాలి, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ సర్వే పూర్తి చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే టైం అనేది అలా ఉంచిందండి. అలాగే వాళ్ళ కోసం పెంచుకుంటూ కూడా వచ్చిందనమాట. ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం 25 లక్షల ఉద్యోగాలు రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులందరికీ కూడా ఇస్తుందండి. కాబట్టి మిగిలిన 7 లక్షల మంది కూడా సర్వే అనేది పూర్తి చేసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నేమ్స్ అయితే లిస్టుల వారీగా వస్తాయండి. ఫస్ట్ లిస్ట్లోనే మన నేమ్ ఉండాలి అంటే ఆగస్ట్లో నుంచి స్టార్ట్ అయింది కదా ఈ సర్వే పూర్తి చేసుకోవాలని ఆగస్ట్ నుంచి స్టార్ట్ చేశారు. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, ఇప్పుడు నవంబర్, ఇంకా టైం అయితే ఉందన్నమాట ఈ సర్వే చేసుకోవడానికి. అంటే స్టార్టింగ్లో ఎవరైతే చేసుకున్నారో వాళ్ళ నేమ్స్ అన్ని కూడా ఫస్ట్ లిస్ట్లో అయితే వస్తాయన్నమాట. ఇదైతే ఆగస్ట్లో స్టార్ట్ చేశారు కదా సర్వే చేసుకోవడం. ఆగస్ట్లో చేసుకున్న వాళ్ళు ఉన్నారు, సెప్టెంబర్లో ఉన్నారు, అక్టోబర్లో చేసుకున్న వాళ్ళు ఉన్నారు, నవంబర్లో చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పటికి కూడా చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. వాళ్ళందరి నేమ్స్ కూడా లిస్టుల వారీగా వస్తాయన్నమాట. అంటే స్టార్టింగ్ నుంచి ఎవరైతే చేసుకున్నారో వాళ్ళ ఫస్ట్ లిస్ట్, సెకండ్ లిస్ట్ అలా వస్తాయన్నమాట. అలా వచ్చిన లిస్టుల ప్రకారం మనకి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి ఇన్ఫార్మ్ చేస్తారనమాట. అందరికీ ఒకేసారి ఇంటర్వ్యూస్, స్కిల్ టెస్ట్లు పెట్టారు కదా, ఇలా లిస్టుల వారీగా వచ్చిన నేమ్స్కి కాల్ చేసి స్కిల్ టెస్ట్లు, ఇంటర్వ్యూలు అనేది చేస్తారనమాట. అలా ఫస్ట్ లిస్ట్లో రావాలంటే ఫస్ట్ నుంచి చేసుకున్న వాళ్ళకి ఫస్ట్ లిస్ట్లో నేమ్స్ అయితే వస్తాయి అనమాట. సర్వే చేసుకునేటప్పుడు కూడా మధ్యలో కొన్ని ఆప్షన్స్ అయితే పెట్టారనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు, లేదంటే ఎవరైనా సర్వే చేసుకున్న తర్వాత చనిపోయిన వాళ్ళు కానీ, లేదంటే జాబ్ చేస్తున్న వాళ్ళు కానీ, గవర్నమెంట్ జాబ్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కానీ, ఏ జాబ్ చేస్తున్నా కూడా ఆప్షన్స్ అనేవి ఓకే చేసుకొని వాళ్ళ ఫ్యామిలీతో ఈకేవైసీ చేయించుకొని అప్డేట్ చేయించి వాళ్ళ డేటా అనేది క్లియర్ చేయడానికి కొన్ని ఆప్షన్స్ అయితే కూడా పెట్టారనమాట.
వారి డేటా క్లియర్ చేస్తే ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి అవకాశం ఉంటుంది కదా అని మధ్యలో ఆప్షన్స్ అయితే తీసుకొచ్చిందనమాట.
ఈ స్కిల్ టెస్ట్లు అనేవి ఇంకా వచ్చే నెలలో ఉండే అవకాశం ఉంటుందండి.
ఎక్కువగా వచ్చే కామెంట్ ఏంటి అంటే మాకు మెయిల్ రాలేదు, మెసేజ్ కానీ కాల్ కానీ రాలేదు అని ఎక్కువగా కామెంట్ అయితే వస్తుందన్నమాట. మీరు ఈ సర్వే చేస్తున్నప్పుడు మీ మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఇచ్చారు కదా, స్కిల్ టెస్ట్కి కొన్ని రోజుల ముందు మీకు మెసేజ్ కానీ కాల్ కానీ చేసి ఇన్ఫామ్ చేస్తారండి. మీరేం టెన్షన్ పడద్దు, ఎందుకంటే ఇంకా కాల్స్ మెసేజ్ రావడం స్టార్ట్ అవ్వలేదు. ఎందుకంటే కొన్ని సచివాలయంలో ఇంకా మాక్ టెస్ట్లు అనేవి జరుగుతున్నాయి. అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి కాల్స్ కానీ మెసేజ్ కానీ ఇన్ఫామ్ చేస్తారనమాట.
మనకి కరెక్ట్గా మొబైల్ నెంబర్ కానీ కరెక్ట్గా ఈమెయిల్ ఐడి కానీ ఇచ్చాం కాబట్టి వాళ్ళు దాని ద్వారా కాంటాక్ట్ అయ్యి మనకి ఇన్ఫార్మ్ చేస్తారనమాట. కాబట్టి జాగ్రత్తగా మన మొబైల్ నెంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ ఇచ్చేటప్పుడు కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. ఎందుకంటే దాని ద్వారానే మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మనకి ఇన్ఫార్మ్ చేస్తారు. ఇంకొకటి, ప్రభుత్వం జాబ్ ఇస్తుందా, గవర్నమెంట్ ఉద్యోగాలే వస్తాయా అని కామెంట్ చేస్తున్నారండి.
ప్రభుత్వం జాబ్స్ ఇవ్వదండి, జాబ్స్ ఇప్పిస్తుంది. అంటే మన స్కిల్స్ని, మన డీటెయిల్స్ అన్నీ కూడా కంపెనీకి షేర్ చేస్తుంది. అప్పుడు ఆ కంపెనీ వాళ్ళు మన స్కిల్స్ నచ్చుంటే మనల్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి స్కిల్ టెస్ట్లన్నీ పెట్టి వర్క్లోకి అయితే తీసుకుంటారనమాట. అంటే ప్రభుత్వం జాబ్స్ ఇప్పిస్తుంది.
ఇంకొకటి మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలండి, ఇవైతే గవర్నమెంట్ జాబ్స్ కావండి, ప్రైవేట్ జాబ్స్ అనమాట. ఇంకొకటి శాలరీ ఎంత ఉంటుందని కూడా అడుగుతారండి. మన వర్క్ బట్టి, మనం చేసే అవర్స్ బట్టి, మన దగ్గర ఉన్న స్కిల్స్ బట్టి శాలరీ అయితే వస్తుందన్నమాట. ఎంత ఫాస్ట్గా వాళ్ళకి వర్క్ చేసి పెడితే అంత మంచి శాలరీ అయితే వస్తుందన్నమాట.
నేను ఈ కౌశలం సర్వే గురించి స్కిల్ టెస్ట్లో సిలబస్ ఎలా ఉంటుంది అని కూడా ఒక వీడియో అయితే చేశానండి. అది కామెంట్లో పిన్ చేస్తాను, ప్లీజ్ ఒకసారి చూడండి, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ సర్వే అనేది పూర్తి చేసుకోండి, ఎందుకంటే ఇంకా టైం ఉంది, జాబ్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సర్వే అనేది పూర్తి చేసుకోండి.
స్టార్టింగ్ సర్వే చేసుకున్న దగ్గర నుంచి స్కిల్ టెస్ట్లు పెట్టేంత వరకు వచ్చిందంటే గవర్నమెంట్ దీని మీద చాలా సీరియస్గానే వర్క్ చేస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సర్వే చేసుకోండి.
కొత్తగా సర్వే చేసుకోవాలి అనుకునే వాళ్ళకి కౌశలం సర్వే లింకుపై క్లిక్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమని వస్తుందండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీ పూర్తి డీటెయిల్స్ అయితే వస్తాయి అన్నమాట. తర్వాత మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, ఈమెయిల్ ఐడి కూడా ఓటీపీ వస్తుందన్నమాట. తర్వాత మీ క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా క్లియర్గా అక్కడ ఆప్షన్స్ ఉంటాయండి. ఒక్కొక్కటిగా మనకి సెలెక్ట్ చేసుకుంటూ రావాలి. అంతా ఫిల్ చేసిన తర్వాత లాస్ట్లో సబ్మిట్ పై క్లిక్ చేస్తే సర్వే అనేది కంప్లీట్ అయిపోతుంది. అసలు ఈ జాబ్స్ వస్తాయా రావా, అసలు మీరేమనుకుంటున్నారు అనేది comment చేయండి. ఇదండి ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియోకి మాత్రం మర్చిపోకుండా లైక్ చేయండి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.